తండ్రి కూతుళ్ల బంధం పైన అసభ్యకర వ్యాఖ్యలు చేసిన కేసులో యూట్యూబర్ ప్రణీత్ హనుమంతుకు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ను నాంపల్లి కోర్టు విధించింది. ఇక బుధవారం బెంగళూరులో ప్రణీత్ను పోలీసులు అరెస్టు చేశారు. ప్రణీత్తో పాటుగా మరో ముగ్గురు నిందితులకు కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. ప్రణీత్ పైన 67 BIT, POCSO, 79, 294 BNS సెక్షన్ల కింద కేసులను నమోదు చేశారు. ఇక తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు బెంగళూరులో ప్రణీత్ను అదుపులోకి తీసుకోగా ట్రాన్సిట్ వారెంట్ ద్వారా ప్రణీత్ను హైదరాబాద్ తీసుకొచ్చినట్లుగా నాంపల్లి కోర్టులో హాజరుపరిచినట్లుగా తెలుస్తోంది. ఇక తండ్రి కూతుళ్ల బంధం పైన అసభ్యకర వ్యాఖ్యలు చేసిన కేసులో యూట్యూబర్ ప్రణీత్ను 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్కు నాంపల్లి కోర్టు విధించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని తాజా అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందజేస్తారు. ఇన్నారెడ్డి,
శిరీష, మనం చూస్తున్నాము సోషల్ మీడియాను కొంతమంది చాలా దారుణమైన భాష ఉపయోగిస్తూ వాడుతున్న నేపథ్యంలో బయట వెలుగు చూసిన ఆ సంఘటన చెప్పుకోవచ్చు. అంటే ఒక యూట్యూబర్ గా ఉండి ఉచ్చ నీచాలు మాని తండ్రి కూతుర్ల వ్యవహారం సంబంధించి తండ్రి కూతుర్ల బంధాన్ని అవహేళన చేస్తూ చేసిన పోస్టింగ్ ను చూసిన కొంతమంది సినిమా సంబంధించిన వ్యక్తులు కావచ్చు, సోషల్ యాక్టివిస్ట్ కావచ్చు, దీని మీద ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అయితే తర్వాత ఒక వీడియోలు చేశాడు, సారీ అని చెప్పేసాను. కానీ అంటే పెరిగిన వాతావరణం, మన కల్చరు, తర్వాత మన ఇండియన్ కల్చర్ అంటేనే కూడా ప్రపంచవ్యాప్తంగా చాలా గొప్పగా చెప్పుకునే పరిస్థితుల్లో ఇలాంటి అంటే నికృష్టులు చెప్పుకోవచ్చు, తర్వాత ఇలాంటి దరిద్రులు చెప్పుకోవచ్చు. అంటే ఒక పవిత్రమైన బంధం, తండ్రి కూతుర్ల బంధాన్ని అపహాస్యం చేసిన ఆ వీడియో బయటకు రావడం ఒక్కసారిగా సంచలనం రేగింది. వెంటనే ఇక్కడ రాజకీయ పరంగా దూందనం లేపింది. ఇలాంటి వ్యక్తులను ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలి. అతను ఒక ప్రముఖ యూట్యూబర్ గా ఉండి ప్రజలకు సందేశాన్ని ఇవ్వాలి, కానీ ప్రజలకు అంటే ఆ బంధాన్ని అపహాస్యం చేయడంలో వీళ్ళు చేస్తున్న ఇలాంటి వీడియోల వల్ల ఖచ్చితంగా కొంతమంది ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. ఇదే కాదు శిరీష, ఇలాంటి దరిద్రమైన, అంటే ఒక మాట చెప్పాలంటే ఇలాంటి అపహాస్యం చేస్తూ మన కల్చర్ ని డామేజ్ చేస్తున్న యూట్యూబ్ లో వీడియోలు చాలా చాలా మంది ఉన్నాయి. ఇలాంటి వాటి పట్ల కూడా యాక్షన్ తీసుకోవాల్సి ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం ప్రణీత్ రావును నాంపల్లి కోర్టులో హాజరు పెట్టారు. దీనికి సంబంధించి బెంగళూరులో అరెస్ట్ అయ్యాడు. అతన్ని పీటీ వారెంట్ మీద హైదరాబాద్ తీసుకొచ్చి తర్వాత ఇక్కడ మన నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ప్రణీత్కు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ తరలించడం జరిగింది. సో ఇదే కాకుండా ప్రస్తుతం అతనైతే మాత్రం చంచల్గూడ జైలుకి తరలించారు. ఖచ్చితంగా ఈ ప్రణీత్ సంబంధించిన అరెస్ట్ అనే praneeth hanumanthu సంబంధించిన అరెస్ట్ మాత్రం ఖచ్చితంగా యూట్యూబర్స్ లో కొంత భయాన్ని కలిగించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి యూట్యూబర్స్ చాలా మంది ఉన్నారు. అంటే తండ్రి కూతుర్ల బంధాన్ని అపహాస్యం చేసిన వ్యక్తిగా మనం చూస్తున్నాం, కానీ ఇంతకంటే దారుణంగా ఉన్న వీడియోస్ ఉన్న యూట్యూబర్ మీద కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పని కూడా సామాజికవేత్తలు గగ్గోలు పెడుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ హనుమంతరావు ప్రస్తుతం అయితే మాత్రం ఆ ప్రణీత్ హనుమంతరావు అరెస్ట్ విషయంలో మాత్రం ఖచ్చితంగా న్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇతను గతంలో కూడా ఇలాంటి వీడియోస్ ఏమైనా చేశాడా, ఎందుకు ఇంత దారుణ భాష ఉపయోగించాల్సి వచ్చిందని దాని మీద కూడా మళ్ళీ అతన్ని పోలీస్ కస్టడీలో విచారిస్తే ఇంకా మరిన్ని విషయాలు వెలుగు చూస్తాయని చెప్పని కూడా చాలా మంది సామాజికవేత్తలు భావిస్తా ఉన్నారు. Sirisha.
Right, thank you Innareddy.